అభివృద్ధిపై ప్రశ్నించినందుకు అక్రమ అరెస్ట్ చేశారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. మైలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మున్సిపాలిటీ విభాగ అధ్యక్షుడు కోమటి కోటేశ్వరరావును పోలీసులు అరెస్ట్ చేశారు. నియోజకవర్గ అభివృద్ధిపై సోషల్ మీడియాలో పోస్టు చేసిన కోటేశ్వరరావుపై టీడీపీ నేతల ఫిర్యాదుతో పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం. అరెస్టు చేసిన నాయకుడిని మైలవరం సీఐ ఆఫీస్కు తరలించారు.
కోటేశ్వరరావు మీకు ఏం బెయిల్బులా లేకపోతే నాన్ బెయిల్? ఇన్వెస్టిగేషన్ అవుతుంది. అంటే ఇన్వెస్టిగేషన్ అంటే ఏముండదు. ఇన్వెస్టిగేషన్ అంటే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది పోస్ట్. ఇప్పుడు డిపార్ట్మెంట్ మేము గౌరవిస్తాం గౌరవిస్తాం అట్లా అని చెప్పి ఎవడో పోస్టు ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడో ఇస్తే అరెస్ట్ చేసి అంటారు. అది కాదు, మీరు చదవండి. ఇందులో ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపిస్తుంది, ఎస్పీ గారికి పంపిస్తుంది, డీసీ గారికి పంపిస్తుంది, ఏడీసీ గారికి పంపిస్తుంది. మీ డిపార్ట్మెంట్ చక్కగా మీరు మేము బాయ్ బాయ్ అనేది ఇంట్లో వెళ్ళాలి. అధికార పార్టీకో తెలుగుదేశం పార్టీకో చంద్రబాబుకో లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు తొత్తులుగా మారారు మరి మీకు మాకు దయచేసి మీరు ఆ కామెంట్ కోటేశ్వరాన్ని పంపిస్తే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తాం. మీ సీఏ గారు కూడా మాట్లాడారు. లేదంటే మరి ఇంకోసారి ఎఫ్ఐఆర్ అంటే ఏంటది? ఇందులో ఏమన్నా ఉందా భాష? కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి? ఎవరండి? మళ్ళీ అది కంప్లైంట్ చేస్తారా? కంప్లైంట్ చేసేస్తారా? నేను కూడా ఇస్తున్నా బాలకృష్ణ చేసి, నేను కూడా బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, మా లీడర్నే తిట్టాడని చెప్పి చేస్తారా?
థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోవద్దని ఉంది కదా లాలో.
ఇంత ఇంత దారుణంగా మీరు మాట్లాడటం చాలా చండాలంగా ఉంది. బాధ్యత రాహిత్యంగా లేదు.
వాడు సైకో అని చెప్తున్నా, ఒక మాజీ ముఖ్యమంత్రి.
ఇంత ఇంత ఘోరంగా ఇందులో మీడియా మిత్రులు కూడా ఉన్నట్టున్నారు, చూడండి, చూపించండి, మీడియా మిత్రులు చూపించండి.
ఏం ప్రైవేట్ కేసులు అయినా సరే అధికారులపై కూడా వేయాల్సిందేనండి. ఇది ఎంతకు ఆగదు.
ఇప్పుడు ఎవడో పనికి మాలినోడు మీ ఇస్తే మీరు ఇటు ఏంటంటే
ఏ స్థాయిలో ఉన్నా సరే అధికారులు
కమ్మరి కమ్మరి నారాయణ కంప్లైంట్ ఇవ్వ, రాసి కంప్లైంట్ ఇస్తే వేసేస్తారంట, ఎఫ్ఐఆర్ కట్టండి చెప్పి రాసి కంప్లైంట్.
వేస్తారా చెప్పండి. రండి.
సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది.
ఇంత దారుణం ఏంటండి ఇది? ఏంటి మనుషులు మనుషుల మధ్య ఉన్నామా ఏంటా? ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఏ అధిక సార్ ఒకటేనండి, ఎటువంటి అధికారైనా ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. దయచేసి ఆలోచించండి. మీరు ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలు మన్నన పొందాలి, ప్రజలతోటే ఉండాలి. మీరు ఎవడో చెప్పాడని చెప్పి ఏంటి ఏంటి దానిలో ఏం జరిగింది?
అది కాదు, ఇందులో ఎవడో గంజాయి గారు గొట్టంగాడు ఇందులో ఏమన్నా ఉంటే
ఏముంది? What the meaning of this?
కానీ సోషల్
ఏయా
ఏంటిది?
బెయిల్బులా లేకపోతే నాన్ చెప్పు. ఇన్వెస్టిగేషన్ అంటే ఏముంది? ఇన్వెస్టిగేషన్ అంటే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది ఇప్పుడు డిపార్ట్మెంట్ మేము గౌరవిస్తాం గౌరవిస్తాం అట్లని చెప్పి ఎవడో పోస్ట్ ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాడు ఎవడో ఇస్తే అరెస్ట్ చేస్తాం. అదిగా మీరు చదవండి. ఇందులో ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపించలేదు చేస్తారా? అది ఎఫ్ఐఆర్ కడతారా?
మీరు అసలు మార్నింగ్ అలా
మేము కూడా రాస్తాం, తీసుకురండి.
ఎఫ్ఐఆర్ కడతారా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? అది కూడా ఇవ్వలేదు.
రెడ్డి గారు డిపార్ట్మెంట్ మీద కూడా రాయండి.
దీనికి అసలు ఎఫ్ఐఆర్ ఎందుకు కడతారు అసలు? ఏముందని కడతారు అసలు? ఎవడో గొట్టంగాడు ఫోన్ కేసు కడితే గొట్ట కడతారా?
దాంట్లో ఏమైనా వల్గర్ పదాలు కూడా లేవు అందులో.
మేము వందల వాళ్ళగా.
మేము కూడా ఇస్తాం, మీరు తీసుకున్న వాళ్ళు.
లేకపోతే మేము.